మనిషి కేవలం రొట్టె వలన మాత్రమే జీవింపడు, దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన మనిషి జీవిస్తాడు. లూకా సువార్త నాలుగో అధ్యాయము నాలుగో వచనము. క్రీస్తు శోధనలు మూడు సువార్తల్లో మత్తయి, మార్కు, లూకా. ఈరోజు లూకా నుంచి విన్నాము. కనుక దేవుని నోటి నుండి వచ్చు మాట ఈ బైబిల్ పాట, మన బాట. కనుక బైబిల్ మహోత్సవాలు ఇంత అద్భుతంగా కొనియాడుచున్న మీరు పరిశుద్ధ గ్రంథము బైబిల్ విలువ తెలుసుకొని మీరింత ఘనంగా ప్రతి సంవత్సరము గుడారాల పండుగగా, తెలంగాణలో దీన్ని పర్ణశాలల పండుగ అంటారు. పాత నిబంధనలో మొదటి పఠనంలో మనం విన్నాము, క్రీస్తునాథుని ప్రియులారా, నాకు సౌర భాష రాదు, ఒకటి రెండు మాటలు తప్పితే మొదటి పఠనం విన్నాము. కనుక మా తెలంగాణ తెలుగు సౌర భాష ఒకటే ఉంటాయి, చాలా కష్టం అర్థం చేసుకోవటానికి. కనుక ఈనాడు మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఈ ప్రసంగం అయిపోయిన తర్వాత సౌర భాషలో, లేకపోతే ఇప్పుడు స్వర భాష అంటున్నారు మీరు, స్వర భాషలో ఒక ఫాదర్ గారు నేను చెప్పిన దాన్ని సారాంశం మీకు వివరిస్తారు. బైబిల్ చాలా గొప్ప గ్రంథము, పెద్ద పుస్తకము. దీనిలో ఆది కాండము నుండి చివరి పుస్తకం ఏంటిది బైబిల్లో? దర్శన గ్రంథం వరకు ఒక్క మాట కూడా, ఒక్క వచనము కూడా పొల్లుపోకుండా నెరవేరుతుందని క్రీస్తువే మనకు చెప్పాడు. కనుక తల్లిదండ్రులు పెద్దలైన మీరు ఈ పరిశుద్ధ గ్రంథ జ్ఞానాన్ని మీరు జీర్ణించుకొని దాన్ని పఠిస్తూ పాటిస్తూ, పఠించడం మాత్రం సరిపోదు, పాటించాలి. కష్టమైన శోధనలు ఎదురైనా దానిని మీ బిడ్డలకు అందచేయాలి. కనుక ఈ విధముగా ఈ బైబిల్ పండుగ పరమార్థము, ఈ గుడారాల మహోత్సవము, కోతకాల పండుగ, ఈ రెండు కూడా మీరు కలబోసి మనకిప్పుడు ఫిబ్రవరి మార్చి నెలలో ప్రవేశించాము. పంటల కాలము, కోతల కాలం, వ్యవసాయ పనులన్నీ అయిపోయి పాత నిబంధనలు కూడా గుడారాల పండగ ఇప్పుడే చేసేవాళ్ళు. ఆ కోత కాలపు తెచ్చిన మొదటి పంటను దేవుడికి సమర్పించి వాళ్ళ ఊర్లు వాళ్ళ పట్టణాలు అన్నీ వదిలిపెట్టి ఇలా ఎడారి ప్రాంతంలోకి పోయి గుడారాలు వేసుకొని దేవుడే మమ్మల్ని నడిపించాడు, దేవుడే మమ్మల్ని ఈజిప్టు నుండి రక్షించాడు, అద్భుతమైన కార్యములు చేసి ఎర్ర సముద్రము దాటించి యెరికో గోడలు కూల్చివేసి మమ్మల్ని రక్షించాడు అని మేము కూడా మా జీవితము కనీసం కొన్ని రోజులైనా గుడారాల్లో ఉండి దేవుడు లేకపోతే మేము లేము, దేవుడు మమ్మల్ని నడిపించకపోతే మేము లేము అని మోషే కాలములో తాతలు ముత్తాతల్ని రక్షించిన విషయాన్ని మరలా ఈ తరం వాళ్ళు గుర్తు చేసుకొని విశ్వాస సంగ్రహంలా వాళ్ళు ప్రకటిస్తారు. మనం ఇప్పుడు ప్రసంగమైన తర్వాత మామూలుగా విశ్వాస సంగ్రహం ఉంటుంది, పరలోకమును భూలోకమును సృష్టించిన అని మన విశ్వాస సారాంశం మొత్తం దాంట్లో ఉంటుంది. అదేవిధంగా గుడారాల పండుగ నాడు వారి విశ్వాస సారాంశము మొదటిది, మేము ఈజిప్తులో బానిసలుగా బ్రతికితిమి, వాళ్ళు మమ్మల్ని మనుషులుగా కూడా చూడలేదు, హింసలకు గురి చేసి కష్టతరమైన పనిని మాతో చేపించుకున్నారు. దాంట్లో నుంచి దేవుడు మమ్మల్ని రెండవది అద్భుత విధముగా రక్షించాడు. గుడారాలు వేసుకుంటూ నలభై సంవత్సరాలు ఎర్రటి ఎండలో నడిపించాడు. ఇది ఈ విధంగా మీరు కూడా ఈనాడు మీ తాత ముత్తాతల్ని తలుసుకుంటూ వారు కథోలిక విశ్వాసం చేపట్టి మిమ్మల్ని నడిపిస్తున్నారు, మీకు ఆ విశ్వాసాన్ని అందజేశారు. ఇప్పుడు మీరు గుర్తు చేసుకుంటూ కనుక నలభై సంవత్సరాలు ఒకే ఒక జత బట్టలు చినిగిపోలేదు, చెప్పులు కూడా చాలామందికి లేకుండా ఎడారిలో ఉన్న ఒక్క జత కూడా అరిగిపోలేదు నలభై సంవత్సరాలు. నీవి దేవుడు ఏ విధముగా చేసిన గొప్ప కార్యములు తలంచి గుడారాల పండుగ చేస్తూ మొదటి పంట మొదటి పంటను మనం దేవుడికి ఇవ్వాలి. రెండవది, మూడవది, నాలుగవది, లేకపోతే మిగిలింది కాదు, లేకపోతే కైనులాగా కాదు, ఆబేలుని వలె ఈనాడు ఈ గొప్ప పండుగను చూసే అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు వందనములు చెబుతూ ఆ బైబిల్లో మన కథోలిక విశ్వాస దారం ఆధారం. గాలిపటం ఎగిరేస్తే కొంతమంది అంటారు శక్తి ఎక్కడుంది, దాన్ని అంత పైకి పోయేది. కొంతమంది ఆ కాగితములు అంటారు, కొంతమంది దారములు అంటారు.
రెండు నిజం కాదు. ఎందుకంటే ఒక ఆయన వేస్తే పైకి పోతుంది, ఇంకొకరు ఎగిరేస్తే పది అడుగులు పోయి కింద పడుస్తుంది. కనుక ఎగిరేసేవాడు శక్తిలో దేవుడే మా దారం మా ఆధారం అంటూ గొప్పగా పండగ చేస్తున్నందుకు నేను మిమ్మల్ని అభినందిస్తున్నాను. కీర్తనల గ్రంథములో బైబిల్లోనే పెద్ద కీర్తన, అత్యంత పొడవైంది నూట పంతొమ్మిదవ కీర్తన. ఆ కీర్తన అంతా కూడా దైవవాక్కు శక్తి ఎంత గొప్పదో, ఎంత అద్భుతమో చూపిస్తుంది. దాంట్లో నూట ఐదవ వచనము, నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం మనందరికీ బాగా తెలుసు. నీ వాక్కు నా పాదాలకు దీపము, నా త్రోవకు వెలుగు అని. ఈ విధముగా మనకు బైబిల్ యొక్క దేవుని మాట యొక్క శక్తిని మనకిస్తున్నారు. అది ఆకాశము నుండి వర్షము కురిసి మంచు కురిసి ఏ విధంగా భూమిని తడిపిస్తుందో, పంట పండిస్తుందో, తినటానికి భోజనాన్ని అందిస్తుందో, అదే విధంగా నా నోటి నుండి వెలువడు వాక్కు అలా జనాల హృదయాల్లో పంట పండిస్తుంది. అది వృధాగా నాకు తిరిగి రాదని దేవుడు హోషేయ ప్రవక్త ద్వారా యాభై ఐదు పది పదకొండులో చెప్పాడు. ఈ విధముగా మనమందరము దైవవాక్కు శక్తిని గుర్తిస్తూ ఈనాడు ఆది యందు వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను, ఆ వాక్కు దేవుని వద్ద ఉండెను, ఆయన లేక ఏది. కనుక ఆదిలో ఆది కాండము నుండి ఉన్న దైవ వాక్కు కాలము పరిపూర్ణమైనప్పుడు మనుష్యుడాయను. ఆ వాక్కు మనుష్యుడై మన మధ్య జీవించెను, మన మధ్య గుడారం వేసుకొనెను. యేసు ప్రభు మీ గుడారాల పండగ నాడు he pitched his tent among అనేది మనకి ఇంగ్లీష్ భాషలో కనపడుతుంది. గుడారము ఒట్టిగా మనుషుడే పుట్టడం కాదు, మన మధ్య గుడారం వేసుకొని మన జీవితం ఇంత తాత్కాలికము చూపించి ఆయన మనతో జీవించాడు. అదే బైబిల్ వాక్కు, మనుష్యుడైన వాక్కు. ఈనాడు మనము పాత నిబంధనలో దేవుడు మనకు తెలియపరచుకున్నదంతా కూడా తన వాక్కు, తన మాట. అదే బాటగా, అదే ఇజ్రాయేల్ ప్రజల పాటగా ఆయన మాట మన బాట, మన పాట అయి క్రీస్తు వచ్చిన తర్వాత శిలువ మీద మరణించిన ఈ తపస్కాలాన్ని మనం ఈనాడు కొనియాడుతున్నాము క్రీస్తు నాథునందు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక బాబు ఇక్కడ మన తెలంగాణలోనే పుట్టి చదువుకొని పెద్ద చదువులు చదివి పిహెచ్డి చేసి అమెరికా పోయినాడు. అమెరికా ఇదిగో మన మధ్యలో కొంతమంది మన ఇప్పుడు ఈ పూజాబలిని ప్రపంచమంతా చూసే విధంగా మన యూట్యూబ్ వాళ్ళు, తర్వాత అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు ఆ దేశం పోయిండు. అక్కడ పెద్ద ఉద్యోగం సంపాదించాడు. బాబు బాబు నీ జీవితంలో నీకు ఏ పుస్తకము బాగా ఉపయోగపడ్డది? మీ అమ్మ నాన్నలు మీ కుటుంబంలో ఈ బైబిల్ మహోత్సవాల్లో నాకు బైబిల్ బాగా ఉపయోగపడింది అని చెప్తాడు అనుకుంటే, నాకు ఏ పుస్తకం ఎక్కువగా ఉపయోగపడ్డదంటే మా నాన్న చెక్కు బుక్కు, మా అమ్మ కుక్కు బుక్ అని. మా నాన్న చెక్కు బుక్ బాగా ఉపయోగపడుతుంది, మా అమ్మ కుక్కు బుక్. ఇప్పుడంతా యూట్యూబ్ చూసే వండుతుంటారు కదా, ఇంతకుముందు పుస్తకాలు లేకుండా. ఎందుకంటే నా ఉద్యోగం అంతా చెక్కులు రాసే పనే. నేను అమెరికా అమ్మాయిని పెళ్లి చేసుకున్నా, కానీ వంట పని మాత్రం నాకే, నాదే, నాకు రాదు కదా. కుక్కు బుక్ చూసి నేను వండుతున్నాను అని ఈ విధంగా. మరి బైబిల్ బైబిల్ బుక్ అంటే ఇక్కడ చాలామంది యువకులు చూసిన ఈరోజు మాకు బైబిల్ బుక్ అంటే ఫేస్బుక్ బాగా ఉపయోగపడుతుంది. కంప్యూటర్లో, సెల్ ఫోన్లలో ఫేస్బుక్, కాలేజీకి పోయి టెక్స్ట్ బుక్ చూడమంటే ఫేస్బుక్కే చూస్తున్నారు ఈ కాలంలో. కనుక మరి టెక్స్ట్ బుక్ ఫేస్బుక్ భేదం ఏంటంటే, టెక్స్ట్ బుక్ అయితే మాకు నిద్రపుచ్చుతుంది మమ్మల్ని, ఫేస్బుక్ అయితే మమ్మల్ని నిద్ర లేపుతున్నారు. కానీ బైబిల్ బుక్, పరిశుద్ధ గ్రంథం మనల్ని నిద్ర లేపటమే కాదు, పాపాంధకారము నుండి మనల్ని విముక్తి చేసి మనల్ని జీవితాంతం మెలకువతో ఉండి, మనం పొరపాట్లు చేసినప్పుడు కూడా, మనం తప్పులు చేసినప్పుడు కూడా ఆ వాక్కు మరలా మనకి గుర్తు చేస్తూ తిరిగి మారు మనస్సు పొంది మరలా వెనక్కి రావాలని పేతురు యేసు ప్రభుని బొంకినాడు మూడు సార్లు. ఆ బొంకేటప్పుడు కూడా ఆయన హృదయం తప్పిస్తూ ఉంది, నేను నా ప్రభువుని శత్రువులకు అప్పగిస్తున్నాను, బొంకుతున్నాను, నాకు తెలియదని ఆయన మనసు ఒక పక్క పీకుతున్నా, ఇంకొక పక్క శోధన ఎక్కువై ఆయన మూడు సార్లు ప్రభుని ఎరగనని బొంకాడు. కనుక ఈనాడు క్రీస్తునాథుని ఎందు ప్రియులారా, క్రీస్తు శిలువ శ్రమల కాలములో మొదటి ఆదివారంలో ఉన్న మనము, మొదటి ఆదివారంలో ఉన్న మనము మూడు శోధనలు. క్రీస్తు ప్రభు అప్పుడే యొర్దాను నదిలో బాప్తిజం పొంది పరిశుద్ధాత్మతో నింపబడి వెంటనే సైతాను ఆయన్ని శోధించటానికి దేవాది దేవుడు యావే దేవుడు ఆయన సైతానుకు అనుమతి ఇచ్చాడు, పర్మిషన్ ఇచ్చాడు. కనుక యేసు నలుబది దినములు, మనం నాలుగు గంటలు భోజనం చేసిన తర్వాత నాలుగు గంటలకు మళ్ళీ తినపోతే ఆకలి అవుతూనే ఉంటుంది. యేసు ప్రభు నలుపది దినములు ఉపవాసం చేసిన తర్వాత మన శరీరం ఎప్పుడు బలహీనంగా ఉంటుందో, మన మనసు ఎప్పుడు బలహీనంగా ఉంటుందో అప్పుడు సైతానికి చాలా మంచి సమయం చూసి మనల్ని శోధిస్తాడు. ప్రార్థనలో, పూజలో, ఇలాంటి మహాసభల్లో పాల్గొన్నప్పుడు సైతాను పెద్దగా మనల్ని ఏమి చేయలేడు. కనుక నలుబది దినములు ఉపవాసం తర్వాత యేసు ప్రభు ఆకలిని గమనించి, మీరు కరుణామయుడు సినిమా చూసి ఉంటారు. నలభై దినముల తర్వాత యేసు ప్రభు ఎంత బలహీనుడైపోయిందంటే చిన్న గాలి వస్తే కొట్టకపోయేటట్టుగా ఉన్నాడు. అలాంటి సమయంలో సైతాను వచ్చి, ఇంత ఆకలిగా ఉన్నావు కదా, ఈ రాళ్లను రొట్టెగా నీకు అన్నముగా మలుచుకో, మార్చుకో, నీకు శక్తి ఉన్నది. సైతానుకు కూడా తెలుసు యేసు ప్రభు యొక్క శక్తి, రాజ్యాధికారాలు మొత్తం ఈ భూమండలము, నవగ్రహాలన్నీ కూడా ఆయన అధీనములో ఉన్నాయని తెలిసి కూడా ఆయన్ని శోధిస్తూ, మనమైతే వెంటనే శోధనకు లొంగుతాము. ఎన్నిసార్లు ఇక్కడ కూడిన మనము అలాంటి శోధనలకి వెంటనే మన శరీరం బలహీనంగా ఉన్నప్పుడు, మన మనస్సు బలహీనంగా ఉన్నప్పుడు, లేకపోతే మన ఆత్మ బలహీనంగా ఉన్నప్పుడు మనము పడిపోతాము. కనుక క్రీస్తు అలా పడిపోకుండా మనకు మార్గం చూపి ఉన్నాడు. ఆయన చెప్పిన మాట ఈరోజు బంగారు మూట. మనిషి కేవలము రొట్టె వలన, అన్నం వలన మాత్రమే జీవింపడు, కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు. సైతాను ఓడిపోయింది, కానీ నిరుత్సాహపడలేదు. మనల్ని పడవేసే వరకు సైతాను ఎప్పుడు నిరుత్సాహపడదు. సైతానులో లేని లేనే లేని ఒక మంచి సుగుణము నిరుత్సాహపడకుండా ఉండటం. రెండవ శోధన రెండవ శోధన ఏంటిది? ఆయన పరిశుద్ధ నగరంలోని మన నిత్య సహాయమాత గుడి శిఖరము కంటే ఎత్తైన శిఖరం మీద నిలబట్టి, నీవు నన్ను ఆరాధించినచో, ఆ రాజ్యాలు మొత్తం ప్రభువుకు చూపింది, ఈ రాజ్యాలన్నిటిని నీకు ఇస్తాను, నీవు నన్ను ఆరాధించినచో అని మనకి వచ్చే శోధనలు క్రీస్తునాథుని ఎందు ప్రియులారా, మన సంక్షేపంలో తెలిపినట్లుగా మనకి మూడు రకాల శోధనలు. శరీరము మొదటి శోధన, రెండవది లోకము, మూడవది పిశాచి. కనుక ఈ మూడు అంశాల కిందనే మన పాపాలు, మన శోధనలు అన్నీ వస్తాయి. శరీరానికి సంబంధించినవి, రెండవది లోకం, లోకాశలు, లోకాస్తులు, అంతస్తులు, ఇవన్నీ కూడా క్రీస్తు దానికి కూడా లొంగకుండా మనకి ఈ రెండవ శోధనను కూడా జయించేది మనకు చెప్పాడు. ఇక మూడవ శోధన ఎత్తైన పర్వతం మీదకి, ఇంకా దేవాలయ శిఖరము కంటే హిమాలయాలంతటి ఎత్తైన పర్వతం మీదకి తీసుకుపోయి, నీవు అక్కడి నుంచి దూకు, నేను చెప్పటం వలన దూకు, కనుక నీవు నాకు లోబడి, దేవునికి కాదు నాకు లోబడి దూకితే దేవుడు దేవదూతల్ని పంపి నీకు నీ కాలికి, నీ అరికాలికి చిన్న గాయం కాకుండా కూడా కాపాడుతాడు అని వ్రాయబడి ఉన్నది బైబుల్నే. మొదటి శోధన మామూలు శోధన, రెండవది మూడవది బైబుల్ని పట్టుకొని బైబిల్లో వ్రాయబడి ఉన్నది దేవుడే నిన్ను కాపాడుతాడు అని ఏ బాణముతో సైతాను క్రీస్తుని పరీక్ష పెట్టిందో ఆ బాణముతోనే నీ ప్రభువైన దేవుని శోధింపరాదు అని కూడా వ్రాయబడి ఉన్నది కదా అని పలికెను క్రీస్తునాథుడు. కనుక మనము కూడా పిశాచి ఏ బాణం వేస్తే అది వేస్తూ ముందుకు సాగుతూ ఈ కల్వరిగిరి బాటలో మనం నడుస్తూ, సినిమాలంటే మనందరికీ ఇష్టమే. బెన్హర్ బెన్హర్ అనే క్రైస్తవ సినిమాలో చివరి దృశ్యం చివరి దృశ్యం లాంగ్ షాట్, క్రీస్తు ప్రభు కల్వరి మీద విరలాడుతూ ఉన్నాడు. కల్వరి మీద కూడా ఈరోజు మీరు సువార్తలో విన్న చివరి వచనము ఈ మూడు శోధనలను జయింపలేకపోయినా జయించిన క్రీస్తుని అప్పటికి వదిలిపెట్టి మరలా తగు సమయముకై, తగు మంచి సమయమునకై వదిలిపెట్టి వెళ్ళిపోయింది. కనుక సిలువ మీద కూడా ఆయన్ని శోధిస్తూ ఉంది, వేధిస్తూ ఉంది. ఏలీ ఏలీలమ్మా సబక్తాని అని యేసు ప్రభు వాళ్ళమ్మ భాషలో మనకు చాలా కష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు, ఇక మన శరీరము మనసు ఆత్మ మూడు ఓడిపోయే సమయంలో నువ్వు ఎన్ని భాషలు నేర్చుకున్నా, జర్మనీ పోయినా, ఇటలీ పోయినా, లేకపోతే బెంగాల్ పోయినా, కాశ్మీర్, అబ్బా నేను నేను తెలుగు మాట్లాడనే మాట్లాడనని నువ్వు శపథం చేసుకున్నా, మనకు అత్యంత క్లిష్టమైన వేదన భరితం ఎదురైనప్పుడు నోట్లో నుంచి అనుకోకుండా అమ్మ భాష వస్తుందన్నమాట. క్రీస్తు శిలువ మీద భూమికి ఆకాశానికి మధ్య వేలాడుతూ ఏలి ఏలీలమ్మ సబక్తాని అమ్మ భాషలో, దాని అర్థము ఓ దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివి అని మనకు ఈ పరిశుద్ధ గ్రంథం పలుకుతున్నది. కనుక క్రీస్తుని మనము ఆ క్రీస్తుని ఆ సినిమాలో దాన్ని చూపిస్తూ లాంగ్ షాట్ తీశాడు, నిదానంగా క్లోజ్ షాట్కి వచ్చాడు. ఆ ఇద్దరు దొంగలు కల్వరి కొండ అంత లాంగ్ షాట్లు కనపడది. ఈ చివరిగా ఆయన దగ్గర క్లోజ్ షాట్ వచ్చినప్పుడు క్రీస్తు ప్రభు మాత్రం ఆయన ఎంత వేదనాభరితముగా శ్రమలను అనుభవిస్తున్నాడో ఆ సమయంలో కూడా తన ఆత్మ శరీర మనసు అన్నీ కూడా తనకు వ్యతిరేకముగా ఎదురు తిరిగినప్పటికీ ఆయన సైతానుకు లొంగలేదు. దాన్ని చూపిస్తూ ఆ డైరెక్టర్ సినిమా మీద అప్పుడు ఆయన శరీరం అంతా వణికిపోతుండగా ఒక్కొక్క బొట్టు రక్తము ఒక్కొక్క బొట్టు కిందికి కారుతూ ఉంది. మాటలు లేవు, డైలాగ్ లేదు అక్కడ. ఆ దృశ్యము ద్వారానే ఆ డైరెక్టర్ దాన్ని చూపిస్తూ ఒక్కొక్క చుక్క చుక్క పడి చుక్క కారుతూ ఈ విధముగా మన ఈ మరియగిరి, శ్రీకాకుళం, విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం దేశ దేశాల్లో కూడా ఆ రక్తం ప్రవహిస్తూ లోకమంతటిని రక్షించింది. ఆ రక్షణే ఆదిలో ఉన్న వాక్కు, మానవుడే మన మధ్య జీవించిన వాక్కు, ఆ శిలువ మీద వ్రేలాడి మన కోసం మరణించిన వాక్కు. ఇదంతా కూడా మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మహాసభలను మీరు కొనియాడుచున్నారు. కనుక ముందుగా దివ్య వాక్కు ద్వారా పాత నిబంధన మొత్తము మనకి ఆయన వాక్కు ద్వారా నూతన నిబంధనలో మానవుడైన క్రీస్తు దేవుని వాక్కు కనుక ఆయన శిలువ మీద నిండిన రక్తము ద్వారా ఈనాడు పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి మాట ద్వారా మనము కడగబడాలి, మన పాపములన్నీ ఒప్పుకొని పరిహారం పొందాలి. ఇక మనలో మిగిలి ఉన్న పాపము, ఈ లోక బలులు, జంతువుల బలులు, ఎడ్ల బలులు, కోళ్ళు, పావురాలు, వీటి బలులు అవి సాధించలేని రక్తాన్ని క్రీస్తు తన శిలువ ద్వారా రక్షించాడు. ఈ మొదటి ఆదివారము బైబిల్ మహోత్సవం ఈరోజు చివరి రోజని నాకు తెలుస్తుంది. కనుక ఇంత బ్రహ్మాండముగా మీరు మీ విశ్వాసాన్ని సాక్ష్యమిస్తూ, ఇది సాక్ష్యం ఇచ్చే కాలం అంటున్నారు అందరూ. కనుక మనం బోధన కంటే మనం ఇచ్చే సాక్ష్యం ద్వారా ఇప్పుడు ఈ మన బలి పూజను ప్రపంచమంతా వీక్షిస్తున్నారు. నిన్న మొన్న మొదటి రోజు జరిగిన పండుగ విశేషాలని మన పరిశుద్ధ పాప గారికి కూడా అందించామని మన అమెరికా మిత్రులు చెప్తున్నారు. కనుక ఇంత గొప్ప సాక్ష్యం ఇస్తూ మనకు మనమే కాకుండా ఈ ప్రాంతమంతా కూడా, ముఖ్యంగా శ్రీకాకుళం పీఠం, బెరంపూర్, రాయగడ ఈ మూడు కూడా మీ సౌర వంశంలో ఆనాడు ఇజ్రాయేల్ జాతి దేవుడు ఏ విధంగా నడిపించాడు, మీ సౌర జాతిని నడిపించాలని కోరుకుంటూ ఈ పర్ణశాలలు లేక గుడారాల పండుగ దేవుడు మిమ్మల్ని అందరినీ చిరకాలము దీవించి మీకు దేవుని వాక్కు మీ చేతిలో ఒక ఆయుధముగా ఉండి పిశాచిని జయించటానికి క్రీస్తు ప్రభు ఏ విధంగా ఆ మూడు శిలువ శ్రమలను అనుభవి శోధనలను అనుభవించి జయించాడు, అదేవిధంగా ఈనాడు మనము మనకొచ్చే ఒక్కొక్క శోధనని గుర్తుకు తెచ్చుకోండి. ఎన్నిసార్లు ఏ శోధనకి మనం లొంగిపోతున్నాము అనుకోకుండా కొన్నిసార్లు కొన్నిసార్లు పాపం చేసిన తర్వాత కొన్నిసార్లు మనకి మనసాక్షి చెప్తుంది. కనుక ఈ విధముగా క్రీస్తు శిలువ రక్తం చే కడవబడి ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు పైన బుధవారం మీరు విభూతి బుధవారంతో మొదలుపెట్టారు. అప్పుడే దాన ధర్మ కార్యాలు పుణ్యకార్యాలు చేయాలని మీరు నిర్ణయించుకున్నారు. దీంట్లో మొదటిది ఈ మొదటి వారం ఇంత ఘనముగా చేస్తున్న మీ పండుగకు జేజేలు కొడుతూ మిమ్మల్ని అందరినీ దేవుడు చల్లగా కాపాడాలని, మరీ ముఖ్యంగా ఈ మూడు రాష్ట్రాలలో ఉన్న మిమ్మల్ని అందరినీ మీ ద్వారా ఇతర గిరిజనులకు, మా వరంగల్ పీఠంలో కూడా కొంతమంది గిరిజనులు లంబాడ మీరు సౌర తెగకెట్లా చెందినారో వాళ్ళు కూడా అక్కడ ఉండే ఒక మిషన్ మేము ప్రారంభించాము. ఇంత బ్రహ్మాండంగా లేకపోయినా ఇప్పుడిప్పుడే ఒక చిన్న నిప్పు రవ్వ మండి అది ఒక కాగడాగా ప్రారంభమవుతుంది. అవకాశం వస్తే నేను వాళ్ళందరినీ కూడా తీసుకొని మీరెంత గొప్పగా సాక్ష్యం ఇస్తున్నారో ఈ సాక్ష్యాన్ని చూసి ఆ ప్రాంతం అంతా కూడా పరిశుద్ధ గ్రంథమే మన జీవన ఆధారము, అది క్రీస్తు శిలువ శ్రమల ద్వారా మనల్ని రక్షించిన ఆ వాక్కు, నరావతారుడైన ఆ వాక్కు మనల్ని అందరినీ, గిరిజన ప్రజలందరినీ, పేద ప్రజలందరినీ, ముఖ్యంగా దైవరాజ్యం రావటానికి తప్పకుండా ఒకనాటికి పేదల రాజ్యము, బీదల రాజ్యాధికారం వస్తుంది. కనుక అదే దైవరాజ్యము అది వచ్చేవరకు మీరందరూ కూడా నిండుగా సాక్ష్యం ఇస్తూ ఈ విశ్వాసాన్ని మీరు మీ బిడ్డలకు అందజేయాలని నేను ఆశీర్వదిస్తున్నాను. తప్పకుండా మీకు మరి ఒకసారి అభినందనలు చెబుతూ ఈ ప్రాంతంలో దైవరాజ్యం వస్తుందని నేను నిండుగా ఆశిస్తూ ఆశీర్వదిస్తూ మరి ఒకసారి మీ అందరికీ దేవుని ఆశీర్వాదాలు, వందనాలు. God bless you. Amen.